హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చి సిక్స్ అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ముందైతే ఇంకా కాఫీ పెట్టేసుకొని ఇంక ఈరోజైతే టిఫిన్ కింద నేను పూరి చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా పాలు ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఇంకా పిండి అది కలిపేసుకుని పెట్టేసుకుంటాను. ఎందుకంటే అంతమందికి చేయాలంటే కొంచెం ముందుగానే మొదలు పెట్టాలన్నమాట. వాళ్ళు పడుకుని లేచేటప్పటికి నేను టిఫిన్ అన్నీ రెడీ చేసేస్తాను. మళ్ళీ చెల్లి లేచిందనుకో మళ్ళీ అన్నీ హెల్ప్ చేస్తాను అని అంటుందని చెప్పేసి ఎవరు లేవకుండానే నేను టిఫిన్ అన్నీ రెడీ చేసి ఇంక డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ తొందర తొందరగా కలిపేసి అన్నీ రెడీ చేసేస్తున్నాను. కాకపోతే మా చెల్లి హెల్ప్ చేయకుండా ఊరుకోదు, తను కూడా వచ్చేసి మధ్యలో హెల్ప్ చేసింది. ఇంక ఇక్కడైతే పిండి అయితే కలిపేస్తున్నాను. పాలు వేడయ్యేలోగా ఇంక పిండి కలిపేసి పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే ఇంకా పూరీ కర్రీ చేసేస్తాను అనమాట. కర్రీ చేసేసుకుంటే ఇంకా సింపుల్గా గమ్మున అయిపోతుంది కదా. అది ఇంకా అది కూడా కుక్కర్లో ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇంకెవరన్నా ఇంట్లో చుట్టాలు అలా ఎవరన్నా ఉన్నప్పుడు ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇలా ఇంకా కుక్కర్లో అయితే కర్రీ చేసేయాలి. ఇంకొక రెండు మూడు విజిల్కి చక్కగా అయిపోతుంది. తర్వాత శనగపిండి కలిపేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇక్కడైతే ఇంక గోరింటాకు పెట్టుకున్నాను చూసారా, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా.
మీరందరూ గోరింటాకు పెట్టుకున్నారా లేదా? మేమైతే ఇంకా అమ్మ నేను చెల్లి అయితే గోరింటాకు పెట్టేసుకున్నాము. మా మరదలు పంపించింది, ముగ్గురికి మూడు ప్యాకెట్లు పంపించింది అనమాట. ఎన్ని ప్యాకెట్లు పంపించినా అదంతా నేనే రుబ్బాలి, అంటే నేనే గ్రైండర్లో వేసి రెడీ చేయాలి అని చెప్పేసి అయితే నవ్వుకున్నాము. చాలా ఎక్కువ ఎక్కువ పంపించింది వాళ్ళకైతే. ఇంటి దగ్గర చెట్టు ఉందన్నమాట తమ్ముడు వాళ్ళకి, చాలా ఎర్రగా పండుతుంది, చాలా నచ్చుతుంది. మనం పెట్టుకున్నామంటే ఎర్రగా పండాలి కదా, అప్పుడే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, మళ్ళీ ఎర్రగా పండుతుంది. అంటే మా చేతికి ఎందుకు పండలేదా అని అనుకుంటున్నారా? మేము ఒక గంట మాత్రమే పెట్టుకున్నామాట. ఆల్రెడీ పంపించి టూ డేస్ అయింది. కానీ ఇంకా పనులు చూసారు కదా, ఇలా పనులు ఉన్నప్పుడు ఇంకా నైట్ పదకొండు వరకు పనులు ఉంటూనే ఉంటాయి. ఇంకా అన్నీ చక్కబెట్టుకుని పడుకుని ఆ టైంకి మళ్ళీ గోరింటాకు పెట్టుకుని ఉండాలంటే కష్టం కదా. అందుకని ఏం చేసామంటే ముందు రోజు మధ్యాహ్నమే గోరింటాకు మిక్సీలో వేసేసుకుని మెత్తగా చేసేసి ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు పెట్టుకుని ఒక మూడున్నర నాలుగు గంటల వరకు అయితే ఉంచుకున్నాము. ఒక రెండు గంటలు మహా అయితే ఒక రెండు గంటలు అయితే చేతికి ఉంచుకున్నట్టున్నాము. అది ఉంచుకుని ఇంక సాయంకాలం నాలుగున్నర అయినప్పటికీ ఇంకా అందరికీ టీ కావాలి కదా, మేము ముగ్గురం పెట్టేసుకున్నాం, అమ్మ నేను చెల్లి. ఇంకా టీ ఎవరు పెడతారు? ఇంకా ఇంట్లో మగవాళ్ళని కొంచెం ఈ ఒక్కరోజుకే టీ పెట్టమంటే ఎవరూ పెట్టలేదండి. కొంచెం టీ పెట్టివ్వండి టీ పెట్టివ్వండి అంటే ఎవరూ పెట్టలేదన్నమాట. మామూలు టైంలో అయితే పెడతారు, ఈ టైంలో పెట్టలేదు. ఇంకా నేను ఏం చేశానంటే ఇంక నేను చెయ్యి కడిగేసేసుకుని ఇంకా అప్పుడైతే నేనే టీ పెట్టేశాను.
ఇంక ఈ మాత్రం పండింది అన్నమాట. ఎక్కువ ఒక గంటన్నర రెండు గంటలు మాత్రమే ఉంచుకున్నాం. కాకపోతే గోరింటాకు అనేది నైట్ అంతా ఉంచితేనే బాగా పండుతుంది. మా చిన్నప్పుడైతే నైట్ అంతా ఉంచుకుని మార్నింగ్ తీయడానికి కూడా ఇంకా కొంచెం లేట్ చేసేసేవాళ్ళం మేము. ఎందుకంటే ఇంకా బాగా ఉంచితే ఇంకా బాగా పండుతుంది, ఇంకా బాగా పండుతుంది అని చెప్పి మా చెల్లి నేను పెట్టుకునేవాళ్ళమా. అది ఎండిపోయిన తర్వాత రాలిపోద్ది కదా, మా చెల్లి ఊడిపోయిందా లేదా అని నేను చూసేదాన్ని. అదేమో నేను నేను పెట్టుకున్న గోరింటాకు ఊడిపోయిందా అంటే ఎవరిది ఫస్ట్ ఊడిపోతే వాళ్ళకి హ్యాపీ మాట. ఇంకా నాది అలాగే ఉంది, ఇంకా ఎర్రగా పండుతుంది అన్న ఇది మాట. అంతలా పోటీ పోటీగా చిన్నప్పుడైతే ఇంకేమీ బాధ్యతలు ఏ పనులు ఇంట్లో ఏమి ఉండవు కనుక చక్కగా పెట్టుకుని ప్రొద్దుటేటి రెండు రోజులు ఉంచుకోమన్నా ఉంచుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదు కదా, ఇంక మనం గోరింటాకు పెట్టుకుంటే పనులన్నీ అలా ఆగిపోతాయి, మన కోసం చూస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా కాళ్ళకి ఇంకా చేతులకి అందరం పెట్టేసుకున్నాము. పెట్టేసుకుని ఒక రెండు గంటలు ఉంచుకుంటే ఈ మాత్రం పండింది, పర్వాలేదు. మరీ ఇంకా ఏం పండలేదు అనడానికి ఏం లేదు కానీ పర్వాలేదు, ఈ మాత్రం పండింది చాలు. ఎందుకంటే రెండు గంటలు ఉంచుకుంటే ఏది పండదు. కాకపోతే ఈ గోరింటాకు చాలా బాగా పండుతుంది. మనం ఏంటంటే మనం రైట్ హ్యాండ్తో పెడతా ఉంటాం కదా గోరింటాకు, అప్పుడు మన చెయ్యి అంతా పండిపోతుంది అన్నమాట. అది పెట్టేలోగా మన చెయ్యి పండిపోద్ది. ఇంకా అలాగైతే అయ్యిందన్నమాట గోరింటాకు స్టోరీ అయితే ఇది. ఇంకెలాగైతే గోరింటాకు పెట్టేసుకున్నాము. ఇలా డిజైన్ ఏం పెట్టుకున్నారని మాత్రం అడగద్దండి. ఆ డిజైన్ పెట్టిన వాళ్ళకి కూడా తెలియదు అన్నమాట ఆ డిజైన్ ఏంటి అన్నది. మా చెల్లి అయితే ఏంటది దాని పేరేంటి, అమీబావా ఏ ఏదో పేరు పెట్టింది, ఒకసారి ఉండండి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్న దాని మధ్యలో ఆపి ఏంటి అనేసి అంటే అమీబాలా ఉంది అని చెప్పి, అంటే మేము వేసిన డిజైన్ ఒకటి అనుకుని మా ఇంట్లో ఒకటి అనుకుని వేసాము, కానీ అది ఇంకో రకంగా మారిపోయింది అనమాట. ఇంకా అసలు మామూలుగా అయితే చందమామ పెట్టుకుంటే బెటర్ కదా అని అనిపించింది. ఏవి రానప్పుడు ఎందుకంటే ఒక చందమామ పెట్టుకుంటే కాదు అని అనిపించింది. ఇంకా మా అమ్మ అయితే ఏం చేసిందంటే, మా అమ్మకి మా చెల్లి ఏదో కష్టపడి డిజైన్ వేసింది. మా అమ్మ ఏం చేసిందంటే తొందరగా ఆరిపోవాలని చెప్పంటే ఇలా తల మీద ఇలా తల మీద పెట్టుకుంటే చెమ్మంతా జుట్టు లాగేసుకుని అది తొందరగా ఎండిపోద్దంట. అలా అని చెప్పి మా అమ్మ చెయ్యి అరిచెయ్యి నెత్తి మీద పెట్టుకుని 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 ఆ డిజైన్ కాస్త అప్పడం చేసేసింది అన్నమాట. ఇంక మా అమ్మ డిజైన్ చూస్తే నవ్వు ఆగలేదు అన్నమాట. అంతైతే నవ్వుకున్నాము. మొత్తం అంతా పే అంటే మొత్తం అలికేసినట్టు అయిపోయింది మా డిజైన్ అంతా. మరి అలాగా నెత్తికేసి అలా నొక్కుకుంటే ఏంటంటే డిజైన్ అంతా చెదిరిపోద్ది కదా. ఇంక చెదిరిపోలేదు, వడియాలు అయిపోయినాయి. అప్పడాలు వడియాలు ఇంకేదన్నా పెట్టుకోవచ్చు అన్నమాట దానికి పేరు. అలా అయిపోయింది. ఏదమ్మా నీ డిజైన్ ఏదమ్మా అంటే మా అమ్మ ఇలా చూపిస్తే ఏంటక్క డిజైన్ ఏముంది అనేసి మేము చాలా నవ్వుకున్నాము. ఇంకా గోరింటాకు పెట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట.
మేమైతే పెట్టేసుకున్నాం. డిజైన్ ఏముందిలేండి, గోరింటాకు చాలా మంచిది కదా, కాళ్ళకి చేతులకి పెట్టుకుంటే ఏంటంటే భలే చలువ చేస్తుంది. ఇంకా అందుకని మనం డిజైన్ మాత్రం చూసుకోకూడదు అన్నమాట. గోరింటాకు పెట్టుకున్నామా లేదా అన్నది మాత్రం చూసుకోవాలి. ఇంక నేనేం చేస్తానంటే ఆ కుడి చేత్తో ఎడం చేతికి డిజైన్ పెట్టుకున్నప్పుడు సగం వేలంతా డిజైన్ అయిపోతుంది, అంటే గోరింటాకు అయిపోతుంది. ఇంకా ఆ సగం మాత్రం ఇంకేం పెట్టుకుంటామని మొత్తం చెయ్యి అంతా ఫుల్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చెల్లి నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాము. నే ఆ చెల్లి అనుకోకుండా ఆ నైటీ వేసింది, నేను అనుకోకుండా ఇద్దరం ఒకలాంటి నైటీ వేసేసుకున్నాము. అంటే ఎంత అక్క చెల్లెలు అయితే మాత్రం ఒకలాంటి డ్రెస్సులే కాదు ఒకలాంటి నైటీలు వేసుకోవాలని అనుకుంటారు. అసలు మేము అనుకోలేదు అనమాట. కాకపోతే మేమిద్దరం ఒకలాంటివి కొనుక్కుంటాం, డ్రెస్సులు కానివ్వండి చీరలు కానివ్వండి. కాకపోతే ఈరోజు అసలు అనుకోకుండా ఇద్దరం ఫ్రెష్ అయ్యి వచ్చిన వెంటనే ఇద్దరం చూసుకుని మేము మేమే షాక్ అయిపోయాము. అయ్యో నువ్వు ఈ కలరే వేసావా, నువ్వు ఈ కలరే వేసావా అని చెప్పేసి. ఇక్కడ టిఫిన్ అయితే ఇంకా మా చెల్లి కూడా వచ్చేసి ఇంకా ఒక చెయ్యి వేసింది అనమాట. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత నైట్ రైస్ మిగిలిపోతే ఇలా చద్దన్నం కింద అయితే చేశాను. అందులో పెరుగు వేసి గంజి వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. బాగా నచ్చేసింది అనమాట. అదేదో టిఫిన్ వద్దు మాకు ఇదే కావాలి అన్నారు. నేనన్నాను టిఫిన్ తిన్న వాళ్ళకే గంజన్నం పెడతానని చెప్పాను. అందుకని మొత్తం అందరూ టిఫిన్ తిని తర్వాత కొంచెం కొంచెం గంజన్నం తిన్నారు. చాలా బాగుందంట. మా మరిది గారికి అయితే చాలా ఇష్టం. ఇంకా అందరం కొంచెం కొంచెం టేస్ట్ చేసామన్నమాట. టేస్ట్ చేసేసిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత మళ్ళీ అందరం టీ పెట్టుకుని తాగేసి ఇంక ఇక్కడైతే రైస్ వండుతున్నాను. ఆ పక్కన కొంచెం రైసు, ఈ పక్కన కొంచెం రైస్ వండుతున్నాను గిన్నె సరిపోక. ఇంకా తర్వాత అయితే చెరువు చేపలు తీసుకున్నాము, రెండు చేపలు. ఇంకా వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా ఉప్పు కారం పసుపు కొంచెం కొంచెం వేసేసి కలిపేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే టేస్ట్ పోకుండా ఉంటుంది. అది గోరింటాకండి, కారం అనుకున్నారు, కారం కాదు గోరింటాకు అన్నమాట. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇంక చేపల కూర తాలింపు పెట్టేస్తున్నాను. నాకు ఎన్ని చేపలు ఉన్నా కూడా చెరువు చేప, కట్ట చేపలు, మెత్తళ్ళు ఈ మూడు చాలా ఇష్టపడతాను అనమాట. ఇంకేదైనా కొత్త కొత్త చేపలు తీసుకొచ్చినా కూడా నేను అంత కొత్త టేస్ట్లు చేయలేను అనమాట, నాకు నచ్చదు. కానీ చెరువు చేప అనేది నెత్తళ్ళు, కట్ట చేపలు ఇవైతే భలే బాగుంటాయి అనిపిస్తుంది నాకు. ఇంకా కొత్త చేపలు ఏం తెచ్చినా కూడా ఏదో పెద్ద ఎంత బాగా ఉన్నా కూడా నాకు ఎందుకో టేస్ట్ నచ్చదు. కాకపోతే అన్నీ టేస్ట్ చేయాలంటారు కానీ నాకు కొత్త కొత్త టేస్ట్లు అంత నాకు నచ్చదు అన్నమాట. ఇంకా ఇక్కడైతే కూర తాలింపు పెట్టేస్తే ఇంకొక పని అయిపోతుంది. ఇంక ఇంట్లో ఎన్వి తిని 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 బాబోయ్ బోరు కొట్టేసింది అంటున్నారు. ఇంకా టిఫిన్లు కూడా మీకు చెప్పాను కదా, మొత్తం ఆయిల్ ఫుడ్ తోటే నడుస్తుంది రోజు టిఫిన్ అయితే. ఇంకా తప్పదు, చుట్టాలు వచ్చి వెళ్ళిన తర్వాత ఇలాగే ఉంటుంది. అంటే చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా చెప్పుకోవాలన్నమాట, మనం ఎలా చూసాము ఏం పెట్టాము అన్నది మర్చిపోకూడదు. ఇంక మా ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళారంటే ఇలాగే ఉంటుంది అన్నమాట.
మర్యాదలు ఎక్కడ తక్కువ అవ్వవు. ఇంకా అన్నీ చేసి పెడతాను. ఇంకా మళ్ళీ చెల్లి వాళ్ళు సండే వెళ్ళిపోతారు కదా, వాళ్ళ ఇంట్లో వండుకున్నా కూడా మా నేను చేస్తే వాళ్ళకి బాగా నచ్చుతుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇవన్నీ చేస్తాను అనమాట. చెరువు చేపల పులుసు అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కూర కూడా అయిపోయింది అన్నమాట. ఇంకా వంట అయితే చేసేసాను. ఈరోజు చేపల పులుసుతో ఇంకా సూపర్గా తిన్నారన్నమాట అందరూ. తర్వాత వచ్చేసి ఇంక ఈయనకి నైట్ అయితే ఇంక ఈయన ఊరు వెళ్తున్నారు. ఇంకా ఆయన కూడా నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కింద చేసి ఇచ్చేసాయి అంటే నేను ఆయనకైతే ఇంకా నైట్ వచ్చేసి ఇంక ఇలాగా ఇలా ఫ్రైడ్ రైస్ చేసేసి ఆయనకి బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంత బిజీగా ఉన్నా కూడా క్రమం తప్పకుండా వీడియో పెడుతున్నాను మీకోసమే. అందుకని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చారనుకో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. మళ్ళీ ఇంకా వీడియోస్ పెట్టడానికి గాను చేయడానికి గాను నాకు ఉంటుందన్నమాట. అంటే మీరు ఇచ్చే లైక్ని బట్టి, మీరు పెట్టే కామెంట్ని బట్టి నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి, అసలు మానకుండా పెట్టాలి అని అనిపిస్తుంది. అందుకోసమైనా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కూడా ఎంతమంది ఉన్నా కూడా మళ్ళీ కొంచెం సమయం కేటాయించుకుని నేను పక్కకు వచ్చి ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ వీడియో పెడుతున్నాను. దీనికైతే నాకు ఒక గంట టైం అయితే పడుతుంది అన్నమాట. ఆ గంట టైము అన్ని పనులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంక ఇవన్నీ పెట్టేసి వీడియో పెట్టేసిన తర్వాత అమ్మాయ అనుకుని అప్పుడైతే ఇంకా వేరే పని మొదలు పెడతాను అనమాట. చూసారా, అందుకని లైక్ ఇచ్చేసేయండి. బాయ్ అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.